హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎప్పుడు దోశలు ఇడ్లీలే కాకుండా ఇలా ఇన్స్టెంట్గా uttapam ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి వేడివేడిగా తింటే. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మనకి ఉప్మా రవ్వ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ ఉప్మా రవ్వను వేసుకోవాలండి. కొంచెం చల్లారనివ్వండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలండి. అండ్ అలాగే పావు టేబుల్ స్పూన్ సోడా వేసుకోండి. లిటిల్ బిట్ వేసుకోండి సోడా. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. అరకప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలండి. మనకి ఖచ్చితంగా అరగంట సేపు నానితేనే ఈ ఉత్తప్పాలు కరెక్ట్గా వస్తాయండి. రవ్వ అంతా మనకి సాఫ్ట్గా నానిపోవాలి. ఖచ్చితంగా ఒక 30 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్లోకి తురుముకున్న ఒక క్యారెట్, కట్ చేసుకున్న ఒక ఆనియన్ ముక్కలు అండ్ అలాగే స్పైసీనెస్ బట్టి మీ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను ఒక పచ్చిమిర్చి వేసాను. కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. గుప్పెడు కొత్తిమీర వేసుకోండి, నేను కొంచెమే వేసాను. ఈ ఆనియన్లో ఉన్న రసం అంతా బాగా క్యారెట్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈలోపు మనకి చక్కగా రవ్వ కూడా నానిపోతుందండి. ఇందులోకి కన్సిస్టెన్సీ సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మరీ మందంగా కాకుండా పతలాగా కాకుండా మనకి దోశ వేసుకునే విధంగా కన్సిస్టెన్సీ ఉండాలండి. చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి మీ కన్సిస్టెన్సీ సరిపడినంత. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంక ఈ దోశను వేసుకోవడమేనండి. ఈ దోశలు స్టవ్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కాల్చుకోండి రెండు వైపులా. అప్పుడే మనకి లోపల వరకు కరెక్ట్గా కుక్ అవుతాయండి. ఒక గంట ఇలా దోశ బ్యాటర్ వేసుకొని ఎక్కువగా రబ్ చేయకుండా మందంగా ఇలానే ఉంచుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకొని సైడ్స్ అంతా మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. అంచుల్లో మనకి కలర్ మారి తెలుస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ ఆనియన్ తురుము ఉంది కదా, అది కూడా ఈ దోశ పైన పెట్టేసుకొని రెండు వైపులా కాల్చుకోవడమేనండి. కావాలనుకుంటే పిండిలో అయినా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా పైన పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల కలర్ఫుల్గా చాలా ఇంట్రెస్ట్గా తినబుద్ధి అవుతుందండి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి ఊతప్పాలు. మంచిగా అడుగు భాగం కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది మనకి సిమ్లో పెట్టి కాల్చుకోవడం వలన. అంతే అండి, దీనికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. ఏదైనా ఇంట్లో ఉన్న పికిల్స్ తోటి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఇన్స్టెంట్ ఊతప్పాలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.